హలో ఫ్రెండ్స్, మేమైతే ఇగో ఇప్పుడు శివలింగాపూరు వచ్చినాం. ప్రకృతి వ్యవసాయం చేస్తారు ఇక్కడ స్వామి. అయితే ఇక్కడ గోశాల ఉంది. ఇగో ఇదంతానేమో కాంపోస్టులు తయారు చేస్తుంది. ఇవి తర్వాత చూద్దాం. తర్వాత
ఉన్నాయి.
మనం గోశాల చూసి వచ్చినాక వాటిని తీద్దాం. ఒక్క నిమిషం. ఇగో ఇక్కడ గోశాల. మనకు ప్రకృతి వ్యవసాయం చేయాలంటే గోశాల ముఖ్యం, అంటే గోవులు ముఖ్యం అన్నట్టు. కనీసం ఒక ఎకరం ఉన్న వాళ్ళు ఒక ఆవును పెంచుకోవాలి. ఇగో ఇది గోశాల. స్వామి ఈ గోశాల మెయింటైన్ చేస్తాండ్రు. ఆవులు ఇన్ని చిన్న బొక్కులు.
చిన్న బుజ్జి.
ఇగో గోమాతకు పూజలు చేసిండ్రు ఇవాళ శుక్రవారం. పొడుస్తుందా?
ఓకే.
ఆనైంది.
ఏమంటలేదు.
చిన్న బుజ్జిలాగా.
చిన్న బుజ్జిలా కట్టవా? అలసిపో మళ్ళీ అలుగుతాయి.
అది తినది, అది తినది, అది తినది.
ఏ పెట్టు చూడు.
ఇటు ఇటు పట్టు. ఇది దా దా దా. ఇది చూస్తలేదు.
దా దా.
తిను తిను బుజ్జి మేక. అదొకటేనా? అందుకే అది చూస్తలేదు అసలు.
దా తిని దీనికే పెట్టు, మంచిగా తింటాను.
దగ్గరికి వెళ్ళక్క.
తిని మంచిగా గజ్జ గట్టి.
అయ్యో మెల్లిగా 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 మెల్లిగా. ఈ ఆవు పెండ అంతా మంచిగా ఇట్లా వరిసిండ్రు. దీని కింద ఎర్రలు ఫామ్ అయ్యి మంచిగా దాన్ని అంతా కాంపోస్ట్ లాగా తయారు చేస్తుంది. ఇగో ఇక్కడ సేంద్రియ వ్యవసాయం చేస్తాండ్రు. ఈ మొత్తం ఆవు పేడ ఆవు మూత్రంతో తయారు చేస్తారు. ఇదంతా మొత్తం ఆవు పేడ ఆవు మూత్రం.
ఇంకో బెల్లం తీయగా.
ఇది ఘన జీవామృతం కోసం పుట్టమన్ను, బెల్లం, నల్ల బెల్లం ఇది, అది శనగపిండి, ఆవు మూత్రం, ఇవన్నీ రెడీ చేసిండ్రు.
పుట్టమన్ను, బెల్లం.
ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసి ఘనజీవామృతం ఎట్లా రెడీ చేసుడో చూపిస్తారు మాకు ట్రైనింగ్.
మా పెండలేనా ఇదంతా?
ఇదంతా కాంపోస్టు తయారు చేస్తారు ఎరువులు.
ఇలా అలికేదా?
అలకడం కాదు, ఇప్పుడు ఆవు పేడ ఉన్నది కదా, ఆవు పేడంతా ఇగో వీటిలో వేసి కాస్త నీళ్ళు పోస్తే అదే కాంపోస్ట్ అవుతుంది. కొంచెం పైన చూడు, తేమ తేమ తేమగా ఉంటే లోపల గుల్లబారి మొత్తం ఎరువు తయారవుతుంది.
వెరైటీ
ఎర్రలతోటి ఇది ఒక మంచి కాంపోస్ట్, అంటే ఒక ఎరువు తయారవుతుంది. ఒక యూరియా బస్తా డిఏపి వేస్తే ఎంత బలం ఉంటుందో
అందంత 4 బస్తాలకి ఇది ఒక బస్తా అంతా వస్తుంది.
సరిపోతుంది ఇది. ఇగో ఆవు మూత్రం ఎట్లా తీసుడు ఎట్లా తీసుడు అని బాగా మంది అడుగుతాండ్రు. అయితే ఇక్కడ ఆవులు కట్టేస్తే కొంచెం వంపు ఉంటుంది కదా, ఆ వంపు వేస్తే ఆ వంపు కాడికి వచ్చి ఈ పైపుల నుంచి వెళ్ళి ఇప్పుడు ఇక్కడ పైపు ఉంది, ఈ పైపుల నుంచి వెళ్ళి ఇండ్లకు ఆవు మూత్రం అనేది ఇంట్లో వాడి ఒక డ్రమ్ము నిండుతుంది.
పైపుల నుండి డ్రమ్ముల ఇక్కడ కుంకుడుకాయ చెట్టు ఎక్కడ ఉంది?
ఆ డ్రమ్ముల నుంచి వెళ్ళి మనం తీసుకోవచ్చు. ఆవు మూత్రం కలెక్షన్ చేయాలంటే వెళ్ళి తోక దగ్గర బకెట్ పడితే అది ఎగిరితంతది. చిన్న జీయర్ స్వామి ఆశీస్సులతో గోమాత గోశాల క్షేత్రం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఇది పెద్ద గోశాల. గోశాలలో గోవులు కాసే కన్నయ్య ఫోటో, గోమాత. జాతీయ ప్రకృతి వ్యవసాయ మిషన్. ఈ మిషన్ మాకు ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తుంది. హలో హలో హలో, అవి మాకు తయారు చేసుకోవడానికి ఏం చేస్తాండ్రు మీరు? మీరంతా బుక్కిపోతే ఎట్లా? అద్దులు అద్దు అద్దు అద్దు, ఓ దేవుడు, అమ్మో భూకంపం వస్తుంది. వీరే గోశాల ఇప్పుడు రన్ చేసేవాళ్ళు.
అది వీడియో కాల్ స్తంభం.
గరుకు స్తంభం
దాన్ని స్పెషల్ ఏంటంటే సార్ మేడం.
అడగాలి. ఇగో ఈ ప్రకృతి వ్యవసాయంలో వీళ్ళు చేసింది ఇది, మరి వాళ్ళు వచ్చిన తర్వాత చెప్తారు. ఇగో ధూప్ స్టిక్ ఇవి మళ్ళీ మనం ఏంటి గుగ్గిలం సాంబ్రాణి వేసుకొని ముట్టిస్తాం కదా, అవి అట్లున్నాయి చూడండి. ఇవి ఆవు పేడతోటి చేసేరు, ఎంత బాగున్నాయి. ఇగో ప్రకృతి వ్యవసాయంలో పురుగు మందు రహిత వ్యవసాయం అన్నట్టు. వీటికి అసలు ఎలాంటి పురుగు మందులు వేయకుండా పండించిన ముల్లంగి. దీనికోసం అల్లిన అంచెల్నే వాడతారు. స్టీల్ తట్టలు, ప్లాస్టిక్ తట్టలు అలాంటివి వాడరు అన్నట్టు.